ఈ పక్క పూట ఆయనే సార్, ఇగో ఈ రోడ్ పక్క పూట ఈయనే. ఈ రోడ్ పక్క పూట ఈయనే, ఇగో ఇక్కడికి పోయాలి అక్కడ.
మనం దిగింది ఆయనదే కదా.
ఇదే కదా, ఈ పక్క పూట అవతల.
6 ఎకరాల. నా పేరు కందుల అంజి. నాకు 6 ఎకరాల పంట నష్టం జరిగింది. గ్రామం అను బూడిదపల్లి, సైదాపూర్ మండల్. ఈ 6 ఎకరాలలో గొలుసు చేతికి వచ్చిన అంటే కోసే తరంలో ఇంత నష్టం జరిగింది. దీన్ని ఏ ప్రభుత్వం, బండి సంజయ్ గారు, బీజేపీ కేంద్ర ప్రభుత్వం కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ ఈ జనాలను ఎంతో కొంత మినిమం ఒక 40 నుంచి 50,000 దాకా ఎకరాకు నష్టపరిహారం కట్టించాలని రైతులందరి ఆవేదన.
అయితే ఎకరం ఎకరం పొలం పంట చేతికి వచ్చిన పొలం పాడైపోయింది, బాధపడుతుంది.
ఏ ఊరు మీది? బూడిదపల్లి. ఏ మండలం?
సైదాపూర్ మండలం.
ప్రభుత్వం నుంచి సాయం చేయమని.
సాయం చేయాలి సార్, ఇబ్బంది అవుతుంది మాకు.
నష్టపరిహారం ఎంత కోరుతాను ప్రభుత్వం నుండి?
ఇవాళ భగవంతుడు మరి మన
భగవంతుడు కాదు, నువ్వు ప్రభుత్వాన్ని అడుగు.
ప్రభుత్వం ఏమి ఇస్తారు, ఏమి ఇస్తారు?
సైదాపూర్ మండలం ఇక్కడ సోమవారం క్రాసింగ్ వద్ద, బూడిదపల్లి వద్ద ఇక్కడ రైతుల పంట పొలాలు ఇలా BSP party పక్షాన పరిశీలించడం జరుగుతుంది. వాస్తవంగా పంటలు మొన్న మెంతా తుఫాన్తో తీవ్రంగా దెబ్బతిన్న పరిస్థితి కనబడుతుంది. ఇవాళ వాళ్ళ పెట్టుబడులు కూడా దాదాపు ఎకరానికి 30-40 వేల రూపాయలు పెట్టుబడి పెట్టారు. అవి కూడా చేతికొచ్చే పరిస్థితి లేదు. మొత్తం వరి పంట మొత్తం నేల కొరిగిన పరిస్థితి కనబడుతుంది. అది కొయ్యలేని పరిస్థితి కనబడుతుంది. రైతులు తీవ్ర ఆవేదనలు ఉన్నారు. మంత్రి ఇక్కడ కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రాతినిధ్యం వహిస్తాడు. అదేవిధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహిస్తారు. రైతులను తీవ్రంగా నష్టపోయిన రైతులకు 40,000 నుండి 50,000 ఒక ఎకరానికి నష్టపరిహారం అందియాలి. అదేవిధంగా పత్తికి కావచ్చు, మొక్కజొన్నకు కావచ్చు, తీవ్రంగా నష్టపోయిన వాళ్ళకు కూడా పెట్టుబడుల రూపంలో వాళ్ళకు కూడా 40,000 నుంచి 50,000 అవుతాయి. అవి కూడా వాళ్ళకు యుద్ధ ప్రాతిపదికన అందించాలని మేము BSP party పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా ఇంకా తక్కువగా నష్టపోయిన వాళ్ళు, మామూలుగా నష్టపోయిన వాళ్ళు ఉంటే ప్రభుత్వం ఎకరానికి 10,000 రూపాయలు వాళ్ళందరికీ పత్తి రైతులకు కావచ్చు, మొక్కజొన్నకు కావచ్చు, వాళ్ళందరికీ అందియాలి. అదేవిధంగా వీళ్ళకి యాసంగికి సంబంధించి తీవ్రంగా నష్టపోయిన రైతులకు వరి విత్తనాలు కావచ్చు, మొక్కజొన్న విత్తనాలు కావచ్చు, అవన్నీ ఉచితంగా అందియాలని మా BSP party పక్షాన కోరుతున్నాం. అదేవిధంగా వీళ్ళకు ఎరువులు కూడా DAP కావచ్చు, యూరియా కావచ్చు, తీవ్రంగా నష్టపోయిన వారికి అవి కూడా ఉచితంగా కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు, మరి ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వారికి అందించే విధంగా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరడం జరుగుతుంది.